ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. అండగా ఉండి అడుగడుగునా ఆదుకుంటూ వరాలిచ్చే వరద సాయికి హృదయపూర్వక పాదాభివందనాలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. మా అబ్బాయి వివాహ సందర్భంగా ఒక చిన్న కవిత అండి. ముత్యాల వారి ఇంటి వెలుగు మా అబ్బాయి వివాహం కలకాలం వర్ధిల్లాలి వంకదార గారాల పట్టితో కళ్యాణం. మనీషా కృష్ణల వధూవరుల జంట పెద్దలు ఆశీర్వదించే బంగారు పంట. మా ఇంటి మహాలక్ష్మి వంకదార ఇంటి నుంచి మంచి మనసున్న మా ముత్యాల వారి ఇంటి కోడలైన తరుణం కలతలకు చోటు లేకుండా పొందాలి అందరి హృదయాల మన్ననలు. మా ఇంటి దీపమై మా కంటి వెలుగై ఉండాలి ఎల్లవేళలా మా తోడు నీడగా. వంకదార వారితో ముత్యాల వారమైన మేము వియ్యమందుకున్న శుభవేళ దివిలోన దేవతల దీవెనలు తోడై ఒక్కటైన జంటతో గుండె నిండా వెలసిన ఆనందవేళ ముత్యాల మురిపాల ముచ్చటతో అందుకోవాలి నిండు నూరేళ్ల లక్ష్మీనారాయణుల అండ అన్ని వేళలా. జై సాయిరామ్.